పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయిలో వసతులు కల్పించడమే లక్ష్యమని Medchal Malkajgiri MP Eatala Rajender అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గం ఫతేనగర్ డివిజన్ జింకలవాడలో 11 లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధులతో పునర్నిర్మించిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల భవనాన్ని ఆయన ప్రారంభించారు. వసతులు లేక ఇబ్బంది పడుతున్న Prabhakar Reddy Nagar Colony విద్యార్థుల కోసం దాతల సహకారంతో అన్ని హంగులతో ఈ పాఠశాలను సిద్ధం చేశామని ఈటల అన్నారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఏం కాదు, ఒకసారి తిరిగినాకో మాకు ఓటు పడిపోయినట్టే ఇక.
సార్ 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 నడవాలి నడవాలి, రండి రండి, ముందుకు రండి అన్న, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి. గల్లీ చిన్న అయిందా? ముందుకు ముందుకు.
ఫతేనగర్ ప్రాంతంలో జింకలవాడలో ఉన్న ప్రైమరీ స్కూల్ చాలా అస్తవ్యస్తంగా ఉండే, టాయిలెట్స్ లేక, దాని సీటింగ్ కెపాసిటీ లేక, దానికి కనీసం సున్నమేసే నాదులు లేక పేద పిల్లలు చదువుకున్నటువంటి ఈ స్కూల్ ఇలా సిఎస్ఆర్ ఫండ్ కింద సేల్స్ ఫోర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక 11 లక్షల రూపాయలతో దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇంకొక 13 లక్షల రూపాయలతో ఇంకొకటి కూడా డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ జింకల పార్క్ దగ్గర, ఈ జింకల వాడ దగ్గర ఒక 2000 గజాల జాగా ప్రభుత్వమైన స్థలం, ప్రభుత్వపరమైన స్థలాన్ని ఇతరులు ఆక్రమించుకునే ప్రయత్నం ఏం చేస్తుందో దాన్ని నిరోధించాలని చెప్పి స్థానిక ప్రజలు కోరిండ్రు.
వాడ. బొబ్బలు.
తప్పకుండా కలెక్టర్ గారు చెప్పించి ఈ జింకల వాడలో ఉన్నటువంటి 2000 గజాలు, ఎందుకంటే ఇప్పటికే ఇది కాంక్రీట్ జంగల్గా మారిపోయింది, ఓ పార్కులు ఉండవు ఇక్కడ, కనీసం కార్లు వచ్చేటువంటి గల్లీలు కూడా కాదు ఇవి, కాలినడక రావాల్సిందే, లేకపోతే స్కూటర్ల మీద రావాల్సిందే తప్ప కార్లు వచ్చేటువంటి ఏరియా కాదు. మనిషి చనిపోతే ఒక పక్కకు మోసుకుపోయేటువంటి ఈ బస్తీలో ఇంత 2000 గజాలు కూడా గద్దల్లాగా భూ కబ్జా కోరులు అధికారులతో కుమ్మక్కై తనకపై ప్రయత్నం చేస్తున్నారని ఈ స్థానిక నాయకుల ఫిర్యాదు మేరకు.